హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మేము నారు తెచ్చామండి. అది కూడా మిరప, అలాగే టమాటో, ఇంకా వంకాయ అనమాట. ఎందుకు అంటే మనం పొలం దగ్గరకు వచ్చినప్పుడు వండుకోవడానికి అసలు ఏం ఉండవు. సో కావాలంటే కొంచెం వేరే ఊరికి వెళ్ళాలన్నమాట. ఆ ఊరికి వెళ్ళి తెచ్చుకునే అంత ఉండదు కదా. సో రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళాలి. అంత వెళ్ళి మళ్ళీ కొనుక్కొని కూరగాయలు ఎందుకులే అన్నట్టుగా తెచ్చుకోము. ఉండే దాంట్లోనే సరిపెట్టుకుంటాం అనమాట. మామిడికాయలు, అలాగే కొంచెం కొంచెం ఆకుకూరలు అక్కడక్కడ కాసుంటాయి కదా, తోటకూర అవి అవన్నీ. ఆ కలుపులాగా వచ్చిన వాటిలోనే తోటకూరలు అవి కూడా వస్తాయి. సో అవి యూజ్ చేసుకుంటాను నేను ఎప్పుడు. సరేలే ఇంకెందుకు మళ్ళీ అక్కడిక్కడ కొండము, ఎలాగో ఈ చెట్లు ఉన్నాయి కదా, మామిడికాయ చెట్లు వేసాం కదా, ఇంకా చిన్న చిన్నవి, వాటి పక్కన ఇవి నారు పెట్టేసి చేసేద్దామన్నారు మా వారు. సో అందుకని ఆ నారు తెచ్చి నాటుతున్నారనమాట మా వారు ఈరోజు. మనం ఇంటి దగ్గర కూడా వేసాం కదండి, ఇంటి దగ్గర కూడా వంకాయ ఉంటాయి, అలాగే కరివేపాకు అవి కొన్ని కొన్ని ఆకుకూరలు కూడా వేస్తాను కదా సిటీలో. సో అవి కాకుండా ఇటుకొచ్చినప్పుడు కూడా కొనకుండా వేసుకుందాం అన్నట్టుగా. సో ఇంకా అమ్మడానికి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఇప్పుడు సీజన్ అయిపోయింది, తర్వాత అమ్మడానికి వేస్తాము. ప్రస్తుతానికైతే నీళ్లు సరిపోవు అనమాట. మెయిన్ ఎండాకాలం అసలే సరిపోవు పొలంలో, పొలంలో కాదు ఎక్కడైనా సరే నీళ్ళు తక్కువనే వస్తాయి. ఇప్పుడు మాత్రం కాస్త వర్షాకాలం అటు వేస్తేనేమో పంటలు బాగా వస్తాయి. ఇప్పుడు వేసినా నష్టపోవాల్సి వస్తుంది కాబట్టి వేయలేదు మిగతా పంటలన్నీ. ఓన్లీ వీటి వరకే నీళ్ళు సరిపోతాయి, మిగతా వారికి ఎక్స్ట్రా వేస్తే అసలు నీళ్ళు సరిపోవు అనమాట. నారు అయితే కొన్ని కొన్ని తీసుకొచ్చారు, కొన్ని అదే వంగ, కొంచెం మిరప, కొంచెం టమాటా. ఇవైతే మనం రెగ్యులర్గా వండుకునే వంటలు కాబట్టి సో ఏం ఉన్నా లేకపోయినా ఇంట్లో వంకాయ, టమాటా, మిరపకాయలు ఉంటే చాలు, ఎన్ని వంటలైనా దాంతో డిఫరెంట్ డిఫరెంట్గా వంటయచ్చు అనమాట. అంటే వంట చేసుకోవచ్చు. సో ఇష్టమైనా కూడా వంకాయ, టమాటా, మిరపకాయ మాత్రమే. సో అందుకని ఎక్కువగా తీసుకొచ్చారు. మిగతా అయితే అవి కాస్తాయో లేదో కూడా తెలియదు కాబట్టి ఇవి బాగా కాస్తాయి కాబట్టి ఇవి తీసుకొచ్చాం.
ఆ స్టవ్ వచ్చేసి దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ది అనమాట. చాలా చాలా పాత స్టవ్ అయినా కూడా అది బాగా పనిచేస్తుంది. సో ఇప్పటికొచ్చే కొత్త స్టవ్ల కంటే ఇది చాలా వంద రెట్లు మేలు అనమాట. సో దీంట్లో ప్రాబ్లం ఏమైందంటే రోజు మనం కడుగుతాం కదా స్టవ్ను, దానివల్ల ఒక చిన్నది ఇలా తుప్పు పట్టిపోయింది. సో దానికి అంటే చాలా రోజులైంది తుప్పు పట్టి కూడా, దాదాపు ఐదారు నెలలు అయింది. దాన్ని చేంజ్ చేయాలి చేంజ్ చేయాలని బజారుకి ఎన్నిసార్లు అయినా గుర్తురాదండి. నిన్న వెళ్ళి మేము బజారుకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చామన్నమాట. సో ఇన్ని రోజులకు మోక్షం కలిగింది దానికి. ఈ స్టవ్ తీసేయబుద్ధి కాదు నాకు. ఇప్పుడు వచ్చేటువంటి కొత్త స్టవ్లు కూడా బాగున్నాయి, కాకపోతే అవి నాకేమో గాజు ఇష్టము, కాకపోతే అవి చాలా పగులుతున్నాయని చెప్తున్నారు కాబట్టి అవి తీసుకోలేదు. సరే ఇదే యూజ్ చేద్దాం, బాగుంది కదా, ఒక్కటే పోయింది కదా, ఒక పోయిన దానికోసం వేలు వేలు పెట్టి స్టవ్ ఎందుకు తీసుకురావాలని అదొక్క పాట తీసుకొచ్చాము. సో దాదాపు అది ఇరవై సంవత్సరాలకు పైగా మా దగ్గరనే ఉంది అది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా బర్త్డేలు, పెళ్లి రోజులు ఏమైనా ఉంటే మాత్రం నేను ఫస్ట్ నాకు గుర్తొచ్చే స్వీట్ ఏంటి అంటే గులాబ్ జామ్ మాత్రమే. చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఇష్టం కూడా, ప్రతి ఒక్కరికి ఇష్టము. అలాగే నాకు కూడా చాలా ఇష్టము. మెయిన్ నాకు త్వరగా అయిపోతుందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇష్టం అండి. సేమియా కూడా ఇష్టమే, ఎందుకంటే అది ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే ఎప్పుడు సేమియా అంటే నా పైన అందరూ ఒక్కలా చూస్తారేమో, అందుకని అది కొంచెం తక్కువగా చేసి ఇంకొకటి ఇది చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు అయితే వీళ్ళ కోసం గులాబ్ జామ్ చేస్తున్నాను. అది కూడా ఒక ప్యాకెటే తెచ్చానండి, రెండు తీసుకురాలేదు. సరే ఒకటి చేద్దాము, ఇంకొకటి తర్వాత మళ్ళీ తెద్దామన్నట్టుగా ఒక ప్యాకెట్, అంటే buy one get one free కదా, అందుకని ఇది తెచ్చాను అనమాట. ఏం లేదండి, ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసి దాంట్లో కొన్ని పాలు, పావు బాగా పాలు కలుపుకొని ఒక ముద్దలా కట్టుకొని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టి కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు పెట్టేశారంట, ఐదు పది నిమిషాలు. ఆలోపు మనం చక్కెర పాకం కలుపుకోవాలి. చక్కెర నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ చక్కెరకు ఒక గ్లాస్ నీళ్ళు పోసాను అనమాట. మినిమం అది హాఫ్ కిలోకు పైగానే ఉంటుంది, ముక్కాలు కిలో ఉంటుంది అనుకోండి. ఆ పాకం జస్ట్ నీళ్లు కరిగి కాస్త ఐదు నిమిషాలు మరగబెడితే సరిపోతుంది. ఇప్పుడు అది మరిగిన తర్వాత మూత మూసేసి పక్కన పెట్టి ఇప్పుడు మనం ఆ నానబెట్టి పెట్టుకున్నటువంటి గులాబ్ జామ్ పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెం నెయ్యి చేతికి రాసుకొని సో ఉండలుగా కట్టేసుకోవాలి. దాదాపు ఒక ప్యాకెట్కు థర్టీ ఫైవ్ అని రాసిందండి దానిపైన, నేనైతే థర్టీ నైన్ చేశాను. కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా చేస్తూ థర్టీ నైన్ వచ్చాయి. కౌంట్ చేశాను నేను, థర్టీ ఫైవ్ చేయగలనా అని. సో మళ్ళీ ఒకటి దాన్ని చించి అన్నిట్లకి షేర్ చేస్తారని, పర్లేదులే థర్టీ నైన్ వస్తాయి ఏం కాదు, నాలుగు ఎక్స్ట్రా వస్తాయి కదా అని వదిలేసాను అనమాట. సో ఇప్పుడు వేరుశనగ నూనె తీసుకున్నానండి నేను. సో బుడ్డల నూనె బుడ్డల నూనె తీసుకుంటే టేస్టీగా ఉంటాయి ఎప్పుడు. సో కావాలంటే మీరు నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు. ఇంకా అంత ఎక్కువ నెయ్యి అంటే మనం ఇంట్లో చేసేది హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి కొంచెమే ఉంటుంది కాబట్టి అంత లేదు కాబట్టి నేను ప్రతిసారి చేసిన ప్రతిసారి నేను ఆ వేరుశనగ నూనెనే యూస్ చేస్తాను. చాలా బాగుంటాయి. దీంట్లో ఫ్రై చేసినవన్నీ సూపర్గా ఉంటాయి అన్నమాట టేస్ట్. సో బజ్జీలు అయితే ఇంకా బాగుంటాయి, కానీ ఈ నూనె కాస్ట్లీ అనమాట. సో మామూలుగా ఆయిల్ ప్యాకెట్ల నూనె చాలా తక్కువగా ఉంటుంది. మేము ఈ నూనె మాత్రం అదే పప్పు వాటికి కూరగాయలు చేసుకోవడానికి మాత్రం ఈ నూనె తెచ్చుకుంటాము. మిగతా ఆయిల్ ప్యాకెట్లు మాత్రం ఫ్రై చేయడానికి తెచ్చుకుంటాను. ఈ మాత్రం ఎందుకు ఇందులో ఫ్రై చేస్తున్నా అంటే మిగతా దాంట్లో ఫ్రై చేస్తే అస్సలు టేస్ట్గా ఉండవండి. అది సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా ప్యాకెట్స్, అవి అస్సలు టేస్ట్గా ఉండవు. టేస్ట్గా రావాలంటే మాత్రం కంపల్సరీ కొంచెం రేట్ అయినా పర్లేదు బుడ్డల నూనెలోనే వేయించి చేస్తే సూపర్గా వస్తాయి. చూడండి చాలా చాలా బాగా కుదురుతాయి నాకు ఎప్పుడు చేసినా సరే. సో ఇష్టంతో చేస్తా కాబట్టి కష్టంగా ఉండదు కాబట్టి చాలా బాగా వస్తాయి. వీటన్నిటిని వేయించుకొని ఇది మీడియం ఫ్లేమ్లో చాలాసేపు వేగాలన్నమాట. సో హైలో పెట్టేస్తే లోపల ఉడకదు, పైగా కలర్ త్వరగా వస్తుంది కాబట్టి. సో ఇవన్నీ చల్లగా అయ్యేంతవరకు వేయించుకొని పక్కన పెట్టేశాను. ఈలోపు సిరప్ కూడా చల్లగా అయింది. సో చల్లగైన సిరప్లోనే వేయాలి. వేడి వేడి సిరప్లు వేస్తే తొందరగా ఉబ్బుతాయి కానీ అన్నీ చితికిపోతాయి అన్నమాట. సో అలా కాకూడదు అనుకున్నప్పుడు బాగా చల్లగైనటువంటి పాకంలో చల్లగైనటువంటి గులాబ్ జామున్ వేయించినటువంటివి అందులో వేసి మూత పెట్టేసి నైట్ అంతా ఉంచి పగలు తింటేనే టేస్ట్గా ఉంటాయండి. మనం కక్కుర్తి కొద్దీ ముందే వేస్తే మంట వేడివేడి దాంట్లో వేసి తినేస్తే అస్సలు బాగుండదు అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.